ఇక్కడ శ్రీ తిరుమలగిరి ల్యాండ్ నర్సరీ ఫార్మ్స్ అండి, గుంటుపల్లి. ఈ కార్పెట్ గ్రాస్ తయారీ, ల్యాండ్స్కేపింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా చూద్దాము. ఈ నర్సరీ ఎవరిది ఏంటి అనేది కూడా మనం పరిచయం చేసుకుందాము. హాయ్ అండి, నమస్తే. Welcome to Peratilo Paradise. నా పేరు నాగలక్ష్మి. చూస్తున్నారు కదా, మనం ఈ నర్సరీకి వచ్చాము. ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఈ పాట్స్ అవన్నీ కూడా మీకు ఎంత రేటు ఉన్నాయి ఏంటి అనేది అన్ని విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఓకే, ఇక్కడ సాయిల్, ఫ్లవర్స్ అన్ని కూడా ఇక్కడ రోడ్డు పైన పెట్టారు. ఎవరైనా ఆగి ఇట్లా వెళ్ళేవాళ్ళు, ఇది హైవేలో ఉందండి ఈ నర్సరీ. ఇక్కడ ఆగి ఈ ప్లాంట్స్ అయితే కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఈ నర్సరీ అయితే ఇలా ఉంది. ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయో అన్ని చూద్దాము. ఈ నర్సరీ అతన్ని కూడా మీకు పరిచయం చేస్తాను. ఒకసారి అయితే నర్సరీ అంతా కూడా చూసేయండి. చాలా రకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. నర్సరీ వ్యూ అయితే ఇలా ఉంది. ఇతనండి నర్సరీ. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు ఇక్కడ?
ఓనర్ గారు పని ఉన్నారు పని
ఆహా, ఓకే.
మా ఓనరు నందిగం అండి,
మీ ఓనర్ పేరండి?
రాజ్ కుమార్ అండి.
రాజ్ కుమార్.
పదిహేను ఏళ్ళు పదిహేను సంవత్సరాలు అయింది.
పదిహేను సంవత్సరాలు అయింది ఇక్కడ పెట్టి. ఇక్కడ ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి?
ప్లాంట్స్ కాటన్స్ ఉంటాయి, పువ్వుల్స్ మొత్తం దొరుకుతాయి, పళ్ళ రకాలు మొత్తం వైట్ జెడ్ ఏదైనా లాన్ కానీ అన్నీ దొరుకుతాయండి.
ఓకే, ఇక్కడ ప్రత్యేకత ఏమన్నా ఉందా?
యాక్చువల్ అంటే ఇప్పుడు మా ఓనర్ అన్నిటికీ యూరో అండి, నర్సరీ అన్నిటి మీద ఏది కావాలన్నా ఎక్కడి నుంచి కావాలన్నా తెప్పిస్తాం.
ఓకే
ఏది కావాలన్నా సరే, మొక్కలు కానీ ఏది ఎంత మొక్క కావాలన్నా ఎలా కావాలన్నా మా ఓనర్ గారు తెప్పిస్తాం.
ఓకే ఓకే. మీ పేరు పేరు ఓకే, చూపిస్తారా?
నా పేరు పరమేశ్వరరావు.
అక్కడి నుంచి చూద్దాం. ఫస్ట్ ఈ రోజ్ ప్లాంట్స్ ఇవన్నీ
గులాబీ హైబ్రిడ్.
ఆ, ఓకే. ఎంత అండి ఇవి రేటు?
ఇది యాభై రూపాయలు, యాభై రూపాయలు పడుతుంది.
ఇవన్నీ
ఇది యాభై పడితే వంద రూపాయలు పడుతుంది.
ఇవి వంద. ఆహా,
అవి కాశ్మీర్ గులాబీ
ఓకే. ఇక ఈ మందారాలు ఇవన్నీ హైబ్రిడ్ ఇవేనా?
హైబ్రిడ్ మందారం. ఇది హైబ్రిడ్.
ఆహా, ఓకే.
ఇది నాటు.
ఇవన్నీ ఇటువైపు నాటు. ఈ నాటువైతే ఎంతండి?
ఇది అయితే నలభై రూపాయలండి.
ఈ మల్లె చెట్లు?
మల్లె చెట్లు యాభై రూపాయలు అండి. యాభై రూపాయలు ఉంటాయి, వంద రూపాయలు ఉంటాయి.
ఆహా. వంద రూపాయలు ఏ రకం అండి అవి?
అంటే పెద్ద చెట్టు పెద్ద అయితే బ్యాగ్ సైజు మారిద్దండి.
ఓకే.
అలా
ఆహా. అంతే, చెట్టుని బట్టి. కానీ ఒకటే.
అదండి.
ఇవి ఇవేంటి?
అది పూనా రేట్ అండి, కొత్తవి వచ్చినాయి. పేరు ఏదో చెప్పింది మా సార్ మాకు.
ఈ ఫ్రూట్ ప్లాంట్స్ ఇవి?
కాదండి, ఫ్లవర్సే అవి ఫ్లవర్.
ఇవి ఫ్లవర్స్ ఇలా వస్తాయా?
అదండి.
ఆహా, బాగున్నాయి ఫ్లవర్స్. స్మెల్ వస్తాయి ఇవి?
ఆ స్మెల్ పెద్దగా రాదండి, లైట్గా.
ఆహా. ఓకే.
అది వచ్చేది ఇడియానే ముద్దలు
ఇంకా ఎడీనియం ప్లాంట్స్ అవన్నీ
కలర్స్, అన్ని కలర్స్ దొరుకుతాయి, మొక్కలు ఉంటాయి.
మ్మ్. బాగున్నాయి. ఇవి ఎంత పడతాయండి?
ఇది మూడు వందలు పడుతుందండి, రెండు యాభై, మూడు వందలు.
మ్మ్. అన్నీ అంతేనా, ఇంకా తక్కువలో ఉన్నాయా?
తక్కువలో ఉండవు మేడం.
మ్మ్.
తక్కువలో అంటే ఒంటి రెక్క అయితే వస్తాయండి.
మ్మ్. ఓకే, బాగున్నాయి.
ఇలా ఒంటి రెక్క ఉంటే ఇది తగ్గిద్ది, నూట యాభై రెండు వందలు వచ్చిందండి మొక్కను బట్టి.
ఆ. ఆ. ఆహా. ఓకే.
అవి అయితే మూడు వందలు, రెండు యాభై, అవి అయితే అవి వచ్చేలాగా ఐదు వందలు పడుతుందండి పెద్ద మొక్క.
మ్మ్. ఆహా,
అట్లా
అవన్నీ ముద్ద వెరైటీయేనా?
ముద్దేనండి. మొత్తం సైజు పెరిగేలకే మనకి ఇది అవుతుంది.
ఓకే. ఆహా.
ఈ డబ్బులు ఎంతండి ఇట్లా తగ్గించు?
అది రెండు యాభై ఉంది, మూడు వందలు ఉంది.
ఇందులో ఏం ప్లాంట్స్? ఓకే, పేర్లు తెలుసా?
అది నాస్ టైప్ అండి,
ఆహా, ఓకే. ఇవన్నీ హ్యాంగింగ్ ఉన్నాయి మొత్తం. ఓకే
అవి బాన్సాయి అండి,
ఓకే. బోన్సాయి. ఈ బోన్సాయి వెరైటీస్ ఎంత చెప్తున్నారు?
పాండా అంటారు.
ఆ, పాండా. ఓకే, బాగున్నాయి ఇవి కూడా. ఎంత పడతాయి ఒక్కొక్కటి?
అది వెయ్యి రూపాయలు పడుతుంది.
ఆహా. ఈ కాక్టస్ ఈ వెరైటీస్ ఇవి?
అది మూడు యాభై అట్లా పడుతుంది.
ఆహా, ఓకే.
ఇది స్పైడర్ అండి,
ఇవి తక్కువ ఉంటాయి కొంచెం.
అది నూట యాభై.
ఆహా.
ఇదేమో హర్యానా బాల్స్ అండి, వైట్. అదేమో హర్యానా బాల్స్,
హర్యానా బాల్స్. ఓకే. ఆ, ఇవి ఆ, ఇందులోనే ఆహా గ్రీన్ వెరైటీ.
అది గ్రీన్ అండి. అది అది కూడా హర్యానా బాల్స్.
ఇది?
అది నాస్ టైపే, సన్నది
ఆహా.
కుండీ కావాలి.
ఏకుంది.
ఇదైతే చాలా పెద్ద నర్సరీ. ఈ చూస్తే ఇక్కడ ఈ చెట్టు చూడండి, పెద్ద చెట్టు. ఫ్లవరింగ్ అయితే ఎంత ఉందో, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇక్కడ మామిడి చెట్టు చూడొచ్చు, నేలలో పెట్టారు, కంచెలాగా పెద్ద పెద్ద చెట్లు అయితే వేశారు. ఈ పండ్లు అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడ హ్యాంగింగ్ పాట్స్ కూడా చూడొచ్చు. ఇందులోకి ఎవరో పాట్స్ కోసం వచ్చారు. ఇదిగోండి పాట్స్ బయట పెట్టారు, పాట్స్ తీసుకుంటున్నారు. ఇలా ఉంది నర్సరీ అయితే. అవన్నీ ఈ పెద్ద పెద్ద గ్రో బ్యాగుల్లో బాగా పెద్ద ప్లాంట్స్ కూడా ఉన్నాయి. పెద్ద ప్లాంట్స్ తీసుకెళ్లి అలా షోగా పెట్టుకోవడానికి కూడా. ఇది చూస్తే ఎడీనియం కోడెక్స్ అయితే చాలా బాగా పెరిగింది. ఇవి కూడా పదిహేను సంవత్సరాల క్రితం పెట్టిన ప్లాంట్స్ ఇవన్నీ కూడా చాలా పెద్ద అయ్యాయి. ఇక్కడ చూడండి చీమ చింత కూడా ఉంది. జిలేబీ ఫ్రూట్ అని కూడా అంటారు కదా, అదనమాట. ఇవన్నీ పైకస్ ప్లాంట్స్ ఏమో మరి అయితే అడగాలి. ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి చూడండి, పెద్ద గ్రో బ్యాగుల్లో. ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా చూడొచ్చు, ఫ్రూట్స్ ఉన్నాయి. ఈ బత్తాయి అనుకుంటా. ఈ ఎడీనియం ఇది కొమ్మలతో పెట్టింది. ఈ కొమ్మలతో పెట్టింది చూడండి అలా వస్తాయి. కడెక్స్ మనకి ఎక్కువ లావుగా కనిపించవు కొమ్మలతో వచ్చినాయి, లేదంటే ఇలా కట్ చేయకపోతే ఇలా సాగిపోతాయి బాగా. కడెక్స్ ఎంత పొడుగైందో. ఈ దీనికి ఫ్లవర్ కూడా ఉంది. ఇంకా ఇక్కడ అన్ని స్నేక్ స్నేక్ ప్లాంట్స్ ఉన్నాయి మొత్తం. ఇక్కడ వరకు కూడా అన్ని రకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఈ దానిమ్మ చూడండి, గ్రో బ్యాగ్ లోనే పిందెలు వస్తున్నాయి. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, క్రోటం వెరైటీస్ అయితే ఇవన్నీ గ్రో బ్యాగుల్లోనే పెంచుతున్నారు. వాము కూడా ఉంది ఇక్కడ. ఈ షేడ్ నెట్ లో అయితే చాలా ప్లాంట్స్ ఉన్నాయి చూడండి, రబ్బర్ ప్లాంట్స్. ఇక ఇవన్నీ నాకైతే కొన్ని పేర్లు అయితే తెలీదు, కానీ చాలా షోగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఈ కార్పెట్ బాగుంది వాకింగ్ చేయడానికి. ఈ పాట్స్ అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద పాట్స్. ఫ్రూట్ ప్లాంట్స్ కూడా పెంచుకోవచ్చు.
వంద రూపాయలు ఉంది, నూట ఇరవై, నూట యాభై.
ఆహా. ఓకే, ఇవి ఇవి బాన్సాయి, బాన్సాయికి ఇవి ఇవి ఎంత పడతాయి?
ఈ బాన్సాయి అండి. బాన్సాయి ఈ నూట యాభై పడుద్ది అండి. మందం ఎక్కువ ఉంటాయి, నూట యాభై పడుతుంది.
ఆహా ఆహా ఓకే.
అవి వచ్చేళ్ళకి ఎక్కువ పడుతుంది,
ఆహా, ఇవి ఎంత పడతాయండి
నూట యాభై పడుతుంది.
ఇవి? ఆహా, ఇవి ఓ
ఇది వచ్చేళ్ళకి ఐదు వందలు పడుతుంది. ఇదే మూడు యాభై పడుతుంది.
ఆహా. ఇది పొడుగుంది, ఇది వెడల్పు ఉంది కొంచెం.
అదండి. ఉండి మందం ఉంటాయండి, బాగా మందం ఎక్కువ ఉంటాయి.
ఆ, ఓకే. ఇంకా పండ్ల మొక్కలు ఏం వెరైటీస్ ఉన్నాయని చూద్దాం.
అక్కడ ఉన్నాయి సార్ వేరే.
ఆహా ఓకే.
అది మామిడి, ఈ గజనమ్మ అండి,
ఆహా, గజనిమ్మ.
సపోటా,
ఉమ్,
ఇది నిమ్మకాయలండి, నిమ్మ, కొబ్బరి అండి, ఇది కేరళ కొబ్బరి హైబ్రిడ్ అండి, హైట్ తక్కువలో కాస్తాయి.
ఉమ్. ఆహా ఆహా ఓకే. ఆహా. అవి ఎంత పడతాయండి రేటు కేరళ కొబ్బరి?
అది మూడు యాభై పడుతుందండి.
ఆ. అది ఎన్ని సంవత్సరాల ప్లాంట్స్ అవి
అది మూడు సంవత్సరాలకు వచ్చేసిందండి కాపు.
వచ్చ- వస్తాయి? ఆహా, ఇప్పుడు దాని ఏజ్ ఎంత ఉంటుంది?
ఈ హైట్లో అనేది రెండు సంవత్సరాలు ఉండదు అండి. ఇప్పుడు ఎంత ఉన్నా కానీ ఏంటంటే చిన్న ప్యాకెట్ కాబట్టి ప్యాకెట్లో నుంచి ఇది కావాలి కండి.
ఆ ఓకే.
అందుకని ఇప్పుడు మనకి ఎంత అంటే యంగ్లోనే పాపులర్ అయ్యిందండి బాగా.
ఆహా ఓకే.
మూడు సంవత్సరాలు కంపల్సరీగా వచ్చిందండి కాపు.
ఇవైతే రేట్స్ ఎట్లా ఉన్నాయండి? ఈ జామ?
ఇవి అయితే వంద రూపాయలు పడుతుందండి.
ఆ.
అది వచ్చేళ్ళకే ఇది సఫారీ అండి,
ఇవి ఏం జామ రకం? ఫ్లవరింగ్ కూడా వస్తుందా? సఫారీ. ఆహా,
వైట్ అండి,
వైటేనా? ఇది ఇది ఏం- ఇది స్టా- స్టార్ స్టార్ ఫ్రూటే కదా?
స్టార్ పీస్ అండి, స్టార్ పీస్ అండి.
ఆ, ఇది ఎంత పడుతుంది?
అది నూట యాభై పెడుతుందండి.
ఓకే. ఆహా. ఇంకా అవేంటండి అక్కడ ఉన్నాయి?
గజనమ్మ అండి, అది వంద రూపాయలు పెడుతుంది.
గజనిమ్మ. ఆ, అవి ఉందా? ఆ, ఇవి మ్యాంగో మాడి
మ్యాంగోలో ఐదు వందలు ఉందండి, రెండు వందలు ఉంది, మూడు వందలు ఉంది అట్లా.
ఏం వెరైటీస్ ఉన్నాయండి?
అవి పెద్ద రసాలు ఉన్నాయి, చిన్న రసాలు ఉన్నాయి, మళ్ళీ బంగినపల్లి ఉంది,
ఆహా ఓకే.
మళ్ళీ పునాసి మామిడి ఉంది. రెండు కాపులు కాస్తుందండి సంవత్సరానికి.
ఆహా, పునాస మామిడి ఎంత రేటు?
అలాగే అది రెండు వందలు ఉంది, నూట యాభై ఉంది, వెయ్యి రూపాయలు ఉన్నాయండి. మాకు ఏరియా నర్సరీ ఉంది అక్కడ.
ఆహా
పెద్ద బ్యాగులు అండి, ఈ సైజు ఉంటుంది, పెద్ద మొక్కలు కాయలతోనే ఉన్నాయండి.
ఓకే. ఆ, అవి ఎంత పడతాయండి? అక్కడ ఎంత ఉన్నాయి రేట్స్?
అది వెయ్యి రూపాయలు పెడుతుంది.
ఆహా, పెద్ద ఎన్ని సంవత్సరాల మొక్కలు అండి అవి?
ఇది లా లాన్ అయ్యండి మూడు సంవత్సరాల మొక్క అండి.
ఆహా.
ఆల్రెడీ కాపు పడదండి. మనం భూమిలో వేస్తే సంవత్సరం కల్లా మనకి నిండు కాసిద్దండి కాపు.
ఓకే. ఇంకా స్పెషల్స్ ఏమున్నాయండి? స్పెషల్ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ?
రామాఫలం
ఏం రామాఫలం.
ఇది రామాఫలం అండి.
ఆహా. ఫ్రూటింగ్ ఉందా, వచ్చిందని ఫ్లవరింగ్ ఏమన్నా వచ్చిందా?
ఇప్పుడేం రాదండి, కొద్దిగా పెరగాలి చెట్టు.
పెరగాలి. ఆహా. ఇప్పుడైతే ఇవి ఎంత పడతాయి?
ఇదైతే మూడు వందలు పడిద్దండి.
ఆహా.
ఇదండి ఇదైతే ఆరు వందలు పడిద్దండి. బోన్సాయ్ అండి.
ఆహా, బోన్సాయి. ఇవేంటండి ఇవి?
బత్తాకాయలండి, బోన్సాయ్.
బత్తాయి. ఇట్లా గుత్తులు ఇలాగ వస్తాయి, పైకే వస్తుంది ఇది.
అదండి
ఆహా. సైజు ఇవి పెద్దగా వస్తాయని చిన్నగానే ఉంటాయా?
పెద్దగానే వస్తుందండి, ఆ టైప్ వస్తుంది పెరిగింది.
ఆహా. ఎంత అన్నారు
ఇది ఆరు ఐదు వందలకి వచ్చిందండి, ఆరు యాభై పడింది.
ఇది? ఐదు వందలకి ఇస్తారు. ఆహా. ఇవి
ఇదేమో సెర్రీ అండి.
ఆహా.
సెర్రీ మన రేకే టైప్ ఉంటుంది అనమాట. ఈ టైప్ వస్తుంది, ఎర్రగా ఉంటాయి.
ఓకే, చెర్రీ ఫ్రూట్ ఎర్రగా ఉంటుంది. ఇవి ఎంత పడతాయి? ఇది ఎంత పడుతుంది రేటు?
ఐదు వందలు పడుతుందండి.
దీనికి ఫ్లవరింగ్ కూడా ఉన్నట్టుందిగా. ఫ్లవరింగ్ ఉంది ఇక్కడ, సన్నగా ఫ్రూట్ కూడా వస్తుంది. ఫ్రూటే కదా ఇది, ఫ్లవర్ చుట్ట లేదంటే ఫ్లవర్ కూడా చాలా బాగుంది. ఓకే.
చెట్టు బాగా పెరిగిద్ది. కాయలు కోసి మనం ఇప్పుడు స్వీట్లలోకి వాటిలోకి కాయలు పైన పెడతారు కానీ ఇది తయారు.
ఓకే, ఇవి వక్కాయలే వాడతారు. ఈ స్పైడర్ ప్లాంట్స్ ఇవి ఎట్లా అండి రేటు?
అది నూట యాభై పడుద్దండి. చిన్నవి కూడా ఉంటాయండి,
చిన్నవి అయితే తక్కువ రేట్.
యాభై రూపాయలండి చిన్న.
ఇదేం ప్లాంట్ అండి?
చైనా బాల్స్ అండి, Scent వాసన వస్తాయి.
సైనా balls.
మళ్ళీ పూలు ఈ టైం కాడి నుంచి బాగా మా సెంటు వాసన వచ్చిందండి. పూలు కోసం పెట్టుకోవడానికి ఏం కాదండి, వాసనకి, స్మెల్ కోసం
Show purpose only, only show purpose.
అండి. So అను ఇంట్లో బాగా స్మెల్ వచ్చిందండి.
ఇంట్లో ఇండోర్ ప్లాంట్ అది.
అంటే మనం బయట పెట్టుకున్నా ఇంట్లోకి వచ్చేసిందండి వాసన.
ఓకే.
అవుట్డోర్ అండి, ఇండోర్ కాదు.
ఆహా. ఇంకా ఇక్కడ ఈ కాగితం, కాగితం పూలు.
కాటికాయల పూలు అండి. సన్నజాజి ఉంది, ఎర్రజాజి ఉంది, కాటికాయ పూలు ఉన్నాయి, దేవగన్నేరు ఉంది, మొత్తం అన్నీ దొరుకుతాయండి. ఏమైనా లేకపోయినా మళ్ళీ తెప్పేసుకుంటాం.
తెప్పించిస్తారు.
అదే
ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఎక్కువ అక్కడే ఉంటాయి, అక్కడ అక్కడ నర్సరీలో.
అక్కడ ఉన్నాయండి. మన ఈ బస్ స్టాండ్ దాటంలో ఎక్కడికి దొరుకుతుంది.
ఓకే ఓకే
తీసుకున్నాక తీసుకున్నట్టు లేదు.
ఓకే. నా ఛానల్ పేరు Peratilo Paradise అండి. నా పేరు నాగలక్ష్మి. ఛానల్ చూసి ఎవరైనా వచ్చి అడిగితే ఏమన్నా రేట్ తగ్గిస్తారా?
తగ్గిస్తాం. ఇప్పుడు మనకి మొక్కలు ఒకటి రెండు అంటే మామూలు రేటు ఉంటాయి, కానీ ఇప్పుడు ఎక్కువ తీసుకుంటారు కండి. ఎక్కువ తీసుకుంటే దాని మీద తగ్గించేస్తామండి.
ఓకే.
ఈ నూరు వరహాలు ప్లాంట్స్ అవన్నీ ఈ కలర్స్ ఉన్నాయి చాలా వీటిలో.
కలర్స్ అన్ని కలర్స్ ఉంటాయండి.
ఆహా. ఇవి ఎంత పడతాయండి?
అవి వంద రూపాయలు ఉంది, యాభై రూపాయలు ఉంది. చిన్న ప్యాకెట్ వచ్చి
వీటిలలో కూడా
ఇలా చిన్న ప్యాకెట్ అయ్యాలకే ఇది వచ్చేళ్ళకి యాభై రూపాయలు పెట్టి
ఓకే. ఆహా,
బ్యాగ్ సైజు. ఇప్పుడు ఇది పెద్దది వచ్చేళ్ళకి ఇట్లా వచ్చిందండి. ఇది వచ్చేళ్ళకి వంద రూపాయలకి వచ్చింది ఈ సైజు.
వంద.
అది
ఇవి చాలా పెద్ద ప్లాంట్స్ అవుతాయి కదా.
పెరుగుతాయండి, బాగానే పెరుగుతాయి.
ఇలా చిన్న చిన్న వీటిలలో నూరు వరహాల్లో చిన్న వాటికి కూడా వస్తాయి కదా.
ఎందుకంటే అది వేరండి,
ఆహా, అవి మినీ ఎగ్జరా.
మినీ ఎగ్జర్ అంటారు వీటిని.
ఆహా, ఇదా?
ఇది ఇది ఇదే.
ఆహా, ఇవైతే ఎంత పడతాయండి?
ఈ యాభై రూపాయల ప్యాకెట్లు వస్తాయండి, వంద రూపాయలు కూడా దొరుకుతాయండి.
ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయండి వీటిలలో?
ఇవి ఐదు కలర్లు వస్తాయండి అవి కూడా.
ఆహా, వీటిలలో త్రీ కలర్స్ అయితే కనిపిస్తున్నాయి. త్రీ త్రీ అయినా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఆ పింక్ కూడా బాగుంది, ఈ పింక్ కలర్. ఇవేం ప్లాంట్స్ అండి ఇవి?
అది
ఆహా, నీడకేసుకుంటారు అంతే.
దుబాయ్ చెట్టు అంటారు, దుబాయ్ చెట్టు, దుబాయ్ చెట్టు.
దుబాయ్ దుబాయ్ చెట్టు. ఆహా, ఇది ఈ ప్లాంట్ ఈ ప్లాంట్ ఏమంటారు?
అది సైకాస్ అండి,
ఆహా, సైకస్.
సైకాస్.
ఓకే,
ఇదిగోండి ఒక చెట్టు, ఇది ఒక్కండి.
ఇవా? ఇవి ఒక్క చెట్లు. ఆహా, ఆ ఒక్క చెట్లు ఎంత పడతాయండి?
అది నూట యాభై అండి.
తీసుకెళ్తుంటారా ఇక్కడ ఈ ఒక్క చెట్లు కూడా?
తీసుకెళ్తామండి. ఈ నాటి అండి, కొబ్బరి చెట్టు.
ఇవి కొబ్బరి చెట్లు నాటువి.
నాటి గంగా భవాని అండి, రెండు వందలు రెండు వందలు పెడతాం.
ఇవి ఎంత పడతాయండి? గంగా భవాని రెండు వందలు. ఓకే, ఎన్ని సంవత్సరాల ప్లాంట్స్ అండి ఇవి?
అది మూడు సంవత్సరాలు అండి, మూడు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలకు వచ్చింది కాపు. అది చెట్టు పెరగాలండి నాటుగా.
పెరిగితే గాని కాపు రాదు. ఇవి ఇవి ఎంత పడుతుంది?
ఇది పొగడ అండి, అరవై డెబ్బై రూపాయలు అట్లా పడుతుంది.
పొగడాయి నీడ మొక్కలు.
నీడ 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 మొక్కలండి.
ఆహా, చూస్తేనేమో ఆకు చూస్తేనేమో నేరేడు లాగా ఉంది.
పొగడ అండి, అంతే ఉంటుంది. పొగడ ఉంటుందండి. ఇది కదంబ ఉంటుంది, అది కదంబ అండి.
ఆహా, ఆ
చెట్టు పెరిగింది అట్లా పెరిగిందండి కదంబ.
కదంబం అవే ఫ్లవర్స్ వస్తాయి అమ్మవారికి, అవేగా కదంబం.
అదేనండి, అదే కదంబ.
ఆ
ఈ చెట్లు అనమాట. ఆ చెట్టు
అంత పెద్ద చెట్టు అవుతాయి.
అట్లా పెరుగుతాయి అండి నీడ మొక్కలు.
ఆ ఈ చిన్న ఈ ఇవైతే
ఇది యాభై అండి, అంతే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అంతే, పది రూపాయలు.
అరవై. ఓకే, వేప కూడా అమ్ముతున్నారు ఇక్కడ.
యాప్ ఉంది, సరిగా ఉంది,
ఈ కదంబం అయితే ఎంత ఎంత అమ్ముతున్నారు?
అంతే అంతే మేడం. పెద్ద సైజు కావాలంటే మూడు మూడు వందలు పడిద్దండి.
ఓకే, ఇవి
పెద్ద సైజు తెచ్చేస్తామండి
ఓకే. ఈ song of India, song of India ఇవి ఇవి ఎంత పడతాయి?
అంటే అది ఎవరు రెండు వందలు పెడుతుంది.
రెండు వందలు. పెద్ద ప్లాంట్స్ ఇవి. ఇదేంటండి ఇది?
అది డెకరేషన్ చెట్టు అండి.
డెకరేషన్. ఆహా, చూస్ పాండా,
పాండాలో కొత్త రకం, పాండాలో కొత్త రకం అన్నమాట.
కొత్త రకం. ఆహా, దీనికి ఏమన్నా ఫ్లవర్స్ వస్తాయా?
ఫ్లవర్స్ ఎవరు మామూలుగా డెకరేషన్ కోసం.
ఏం రావు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ ఇవి డెకరేషన్.
అది అంతేనండి, అది డెకరేషన్.
ఇవన్నీ నీడలో పెట్టారు.
నీళ్ళు అంటే ఇప్పుడు ఎండాకాలం కంటే తట్టుకోలేవని చెప్పి లోన పెట్టాం.
ఎండాకాలం అని. మామూలుగా అయితే మన అవుట్డోర్ అవుట్డోర్ లో పెట్టుకోవచ్చు, అవుట్డోర్ లో పెట్టుకోవచ్చు.
ఎండకేస్తే అవుట్డోరే. కాకపోతే మేమేంటంటే పొట్ట నీళ్ళు తక్కువ కొట్టిన ఏమైనా చేసినా కొంచెం తట్టుకోగలుగుతాయి అని లోన పెట్టాం. కొన్ని భూములు వేస్తే ఏం కాదండి, దాన్ని కట్టుకుంటాం.
ఆహా, ఓకే. ఈ ఈ ప్లాంట్స్ అన్ని ఇవైతే ఎంత పడతాయి?
అవి రష్యన్ అంటారు, రష్యనా
డ్రెస్ డ్రెస్సీనా? ఓకే.
మహాత్మా రష్యనా అంటారు. ఇదే ఇదైనా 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 అన్ని రకాలు అనమాట అవుతుంది.
ఆహా, రష్యానా అంటారు. ఇదే ఇవన్నీ అవే వెరైటీస్. ఇవన్నీ ఎంతలో వస్తాయండి ఇవి? ఈ ప్లాంట్స్ అన్ని అంత కాస్ట్ ఉన్నాయి అవి?
నూట యాభై రెండు వందలు
ఆహా, ఇక్కడ మనీ ప్లాంట్స్.
మీకు యాభై రూపాయలకి వచ్చే వరకు అవి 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 వస్తాయి.
ఆహా, ఫిఫ్టీ రూపీస్ అవన్నీ.
అది అది చిన్న ప్యాకెట్ అంటే ఏ సైజుకి ఆ సైజు మేడం.
ఓకే. ఆహా, కానీ ఇవేమో చిన్నగా ఈ కుండీలో ఉన్నాయని కొంచెం రేట్ ఎక్కువ.
అది అంటే ఈ ఇండోర్ అండి, అవి ఇండోర్ పూర్తిగా.
ఇండోర్ ఇవన్నీ.
అదే అవుట్డోర్కి పనిచేసి ఇండోర్కి పనిచేస్తాయి.
ఆహా ఆహా ఆహా,
కలర్ వస్తుందండి ఎర్రగా, ఇట్లా మారిపోతుంది, ఇట్లా మారిపోతా మొక్క.
అదే అదే.
మామూలుగా ఉన్నప్పుడు అట్లా ఉంటుంది, కలర్ ఎలా మారిపోతుంది. ఇదేమో మనీ ప్లాంట్ పెద్ద ఆకులు మేడం, మాకు ఈ సైజు వస్తుందండి పెద్ద ఆకులు.
ఆహా, ఓకే. దీన్ని ఏమంటారు? ఈ దీని పేరు చెప్పండి.
ఏదండి
ఇవి ఇక్కడ కుండీలో ఉంది కదా, ఆ పెద్ద పెద్ద ఆకులు ఇవి ఇవి ఆ ఇవి
ఇదండి ఎవరో చెప్పిందండి నాకు ఆటో
కానీ చాలా షోగా ఉంది. ఇవి ఎంత పడతాయండి?
ఐదు వందలు పెడుతుంది, నాలుగు వందలు ఐదు వందలు అట్లా.
ఆహా,
ఇప్పుడు ఎక్కువ తీసుకుంటున్నారు అనుకోండి ఒక రూపాయి తగ్గిస్తాం. ఒక మొక్క అయితే అలా వెళ్ళిపోతుంది.
తగ్గిస్తారు. అదే.
ఇది పూర్తిగా ఇండోర్ అండి, ఇండోర్ అండి. ఇది రష్యాలోనే ఇది ఇది ఒక రకం, ఇది స్పైడర్ అనమాట.
ఆహా, ఇవి కొంచెం పెద్ద ఆకులు ఉన్నాయి.
ఇది మీరు చూశారు కదా మేడం, సేమ్ అది దాంట్లో క్వాలిటీ ఇది కూడా.
ఇది
ఇది బాగా పూర్తిగా ఇండోర్.
ఓకే.
ఇదేమో స్పైడర్ అండి.
చాలా ఉన్నాయి. తమలపాకు, తమలపాకు కూడా విడిగా ఉన్నాయని.
ఉన్నాయండి.
ఓకే, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, వెరైటీస్ అన్ని. వీటిలో ఇవన్నీ క్రోటన్స్.
కాటన్స్ అంటారు.
ఇక్కడ అన్ని ఫెన్ ఫెన్ క్వాలిటీ అని ఫెన్ ఇవన్నీనా?
సైనా బాల్స్ ఇది సైనా బాల్స్
సైనా బాల్స్ ఇవి. ఇవి ఎంత పడతాయండి? చిన్న చిన్న పాట్స్లు ఉన్నాయి ఇవైతే.
మూడు వందలు అండి. మీకు అట్నే ఉంటుంది ఆకండి, పెరగదు.
ఈ ఆకు ఇంతే వస్తుంది.
సన్నగా సన్న ఫ్లవర్స్ వస్తాయండి.
ఆహా, ఓకే,
ఇది జేడీ ప్లాంట్
జేడ్. ఓకే, ఇవి ఎంత పడతాయండి జేడ్?
రెండు వందలు అండి, రెండు వందలు రెండు వందలు అవి మొక్కను బట్టి అండి. మొక్క సైజు పెరుగుతున్న కొద్ది రేటు పెరుగుతుంది.
ఓకే, చిన్నవైతే?
చిన్నవి అయితే నూట యాభై అట్లా ఇచ్చేస్తాం. మొక్క పెరుగుతూ ఉన్నాయి, కుండీ మారుస్తామండి.
ఓకే, ఇవి వీటిల్లో ఏమంటారు? ఇవి బాగుంది లీఫ్ కూడా చాలా బాగుంది.
అది కాటన్స్ అండి, కట్ చేసుకోవచ్చు అండి, తీగలాగా వచ్చింది అది.
ఆహా, ఇవి కొమ్మలతో వచ్చేస్తాయి ఈజీగా.
కట్ చేసుకోవచ్చు. కొమ్మ నాటుకున్నా వచ్చిందండి.
ఓకే,
ఇది జీజీ ప్లాంట్, ఆక్సిజన్ ప్లాంట్.
ఇవి ఓకే, ఇవి ఎంత పడుతుంది?
ఇది రెండు వందలు రెండు వందల యాభై అట్లా.
అన్ని దాదాపు కొద్దిగా అటు ఇటుగా అంతే అన్న.
అంతేనండి.
ఇది ఇదేం ప్లాంట్ అండి ఇది?
ఏదండి
ఇవి ఇవి చిన్న పువ్వులు ఉన్నాయి.
అది టెంటాస్ అంటారండి, ఇండోరు
పెంటాస్ ఇండోర్. ఆహా, ఎండ అసలు ఉండకూడదా వాటికి?
ఉండకూడదండి, లోపలే ఉండాలి.
ఓకే,
ఇవేమో అవుట్డోర్ అండి. అయ్యే అయ్యే మొక్కలు, ఇవే బయట ఎండకి ఎండకుంటాయి అన్నమాట.
ఓకే, ఆహా, ఎండకు ఉంటాయి ఇవి, ఎండకు పెట్టుకోవచ్చు.
ఇవేనా ఇవేనా ఇప్పుడు కొద్దిగా వేసాకాలం అండి, మొక్కలు అందుకే కొద్దిగా డల్గా పడుతుంది.
Okay, pentas.
Snake plant ఎంత?
బయట ప్లాంట్ ఇంట్లో పెట్టుకున్నట్టు బయట అండి.
ఆ, ఇంట్లో ఏంటి బయట ఏంటి?
Indoor,
Indoor snake plants ఎక్కడ ఉన్నాయి?
అది ఇండోర్,
ఇవి ఇవి ఇండోరా?
ఇండోర్
ఆహా, అంటే ఇవి షార్ట్ వెరైటీ వస్తాయేమో ఇలా.
అది ఇండోర్.
ఆహా.
ఇవి ఎంత పడతాయి?
అది రెండు వందలు అండి
రెండు వందలు. ఓకే,
అవుట్డోర్.
అవుట్డోర్ పొడుగు పొడుగు వస్తాయేమో.
ఇది యాభై రూపాయలు, వంద రూపాయలు అట్లా. అది దాంట్లోనే అవుట్డోర్లోనే ఇంకో కలర్ అండి అది.
ఇవి ఇవి ఎంత పడతాయండి?
అది రెండు వందలు పెడుతుంది అది.
అవునా? ఆహా, ఓకే, ఇవి ఫిలోడాండ్రమ్ కదా, ఫిలోడాండ్రమ్ ఇవి.
అవి అటు ఇటు ఇస్తామండి.
అన్ని కొద్దిగా అటు ఇటుగా రేట్ అయితే అట్లా ఉన్నాయి.
ఆకులకి బొక్కలు బొక్కలు ఉన్నాయి, ఏంటిది?
చేసుకోవచ్చు. ఇల్లు అలా ఉంటుంది. ఆ ఆకు ఏంటంటే ఈ దీన్ని ఏమంటారు,
ఇలా ఉంటాయి. ఆ హోల్ హోల్ ఉంటాయి వీటిల్ని కూడా.
అదే ఏదో పురుగు తిన్నట్టు ఉంది.
అసలు ఉండటమే ఆకు అక్కడ.
ఆ ఇలా ఉంటాయి. వీటి పేరు చెప్తా, గుర్తు రావట్లేదు నాకు సడన్ గా. ఇవి వీటిలలో పెద్ద ఆకులు కూడా ఉంటాయి రా, పెద్దవి కూడా ఉంటాయి.
ఏమో పాచిలా ఉంది కదా.
అది ఫ్లవర్స్ వస్తాయి.
<laughs> ఆ ఆహా, వీటికి ఫ్లవర్స్ వస్తాయా?
వస్తాయా? అండర్ వాటర్ ప్లాంట్ ఉంటది కదా, పైకి లాలేస్తుంటాయి.
ఆ అదే అదే.
ఇది మనీ ప్లాంట్ అండి. ఇది రెండు రకాలు.
ఆ
ఇది ఇండోర్,
ఓకే, ఈ రెండు ఇండోరే కదా, ఇండోర్ పెట్టుకోవచ్చు.
రెండు ఇండోర్, ఇది అవుట్డోర్.
ఆ, ఇది అవుట్డోర్, పెద్ద ఆకులు వస్తాయి ఇవి.
పెద్ద పెద్దవి కాదండి, ఈ టైప్లో వస్తాయి. పెద్ద ఆకులు అంటే ఇందా మీకు చూపిస్తా చూడండి అక్కడ, అవి పెద్ద ఆకులు వస్తాయండి.
ఆ, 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 అక్కడ ఓకే.
అది చెట్టుకుండే చూడండి పెద్ద పెద్ద ఆకులు అవి
ఆ, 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 అక్కడ ఉన్నాయి ఆ స్తంభం దగ్గర.
వచ్చిందండి మీకు అక్కడ చూపించింది
ఆ స్తంభం దగ్గర ఉన్నాయి పెద్ద ఆకులు. ఆ,
పెద్ద పెద్ద ఆకులు.
అక్కడ కనిపిస్తున్నాయి బయటికి.
సీట్లు అడుగులు లెక్కండి.
అడుగు అడుగు ఎంత పడుతుందా?
అడుగు పాతి రూపాయలండి.
ఆహా, మీరే వెళ్ళి సెట్ చేస్తారా మరి మళ్ళీ?
మేము సెట్ చేయాలంటే మామూలుగా దీనికి రేట్ అయితే అదండి.
ఆ,
ఆటో కిరాయి మేము మేము వేస్తే ఆ కూలి కూడా పడిద్దండి మళ్ళీ ఎక్స్ట్రా.
ఆహా, ఓకే.
అదే ఎంత కావాలన్నా లాను సప్లై చేస్తామండి.
ఆహా, మీరే వెళ్ళి సెట్ చేస్తారు.
సెట్ చేయమని సెట్ చేస్తామండి.
దానికి ఎంత తీసుకుంటారు, ఎట్లా తీసుకుంటారు దానికి రేటు?
దానికి ఇప్పుడు ఒక లారీ గడ్డ అనుకోండి, ఒక పది మంది పడితే పది మంది సదరటానికి ఇప్పుడు కిరాయి ఇవి ఎక్స్ట్రా పడతాయండి అట్లా.
ఆ, ఓకే. ఈ దాన్ని స్క్వేర్ ఫీట్ ని బట్టి చార్జ్ చేస్తారా?
మరి ఇక్కడ నుంచి అయితే మేము అడుగులు లెక్క గడ్డి మాత్రం లాన్ అదే రేట్ అండి.
ఆ,
ఇక అక్కడ పోయాక ఏంటంటే దాన్ని బట్టి ఇది చేస్తామండి.
ఆ, మ్మ్.
ఇప్పుడు పది మంది సరిపోతారా, ఐదు సరిపోతారా, దాన్ని బట్టి కూలి ఎనిమిది వందలు పెడుతుందండి.
ఉమ్,
ఆ కూలి అయిపోయిన తర్వాత ఈ మామూలు కిరాయి ఎన్ని కిలోమీటర్లు ఉంది దాన్ని బట్టి కిరాయి వేసుకొని దానికి చెబుతామండి ఎంత అయితే మన లొకేషన్ ఎక్కడ అయిందని చెప్తే వాళ్ళకి చెబుతామండి.
ఉమ్. ఓకే. కలుపుతారండి ఈ- ఈ ఎరువులో?
దాంట్లో కోకోపిట్టు, వర్మి, యాప్ పొడి అన్నీ కలుపుతాయండి.
ఆ, అన్ని బ్యాగ్స్ అన్ని ఇవి ఎంత?
ఇది కోకోపిట్టు వర్మి,
ఫైవ్ కేజెస్ ఇది. ఆహా, కాస్ట్ ఎంత
ఇది వంద రూపాయలు పెడుతుందండి.
ఇది? Cocopeat five kgs. Okay. Vermi compost అయితే
ఇది అంతేనండి వంద రూపాయలు.
వంద రూపాయలు five K five K G bags.
five KG అంతే.
ఇవి ఇవి ఎంత అండి ఈ బ్యాగ్స్?
అవి ముప్పై ముప్పై కేజీల పైన ఉంటుందండి.
ముప్పై కేజీలు. ఆహా, అవి ఏమన్నా తగ్గుతాయని రేటు?
అంతేనండి వంద రూపాయలు.
వంద రూపాయలు. అవి ఏమేమి ఉన్నాయి అందులో?
దాంట్లో ఈ ఎరువులు మొత్తం కలుపుతారండి దాంట్లో.
పా పాటింగ్ మిక్స్ అది ముప్పై కేజీల బ్యాగ్.
ముప్పై కేజీలు ఎర్రమట్టి ఎర్రమట్టి ఎర్రమట్టి.
ఆహా, వంద రూపాయలు, వంద రూపాయలు. ఎర్రమట్టి అవన్నీ ఉంటాయి. ఆహా,
ఈ స్లైడర్ అన్నా కానీ చిన్న బ్యాగ్ ఇది నలభై రూపాయలు యాభై రూపాయలు అలా వచ్చేసి.
ఆ, ఆహా, ఓకే.